Welcome to tarot divine messages. Dear viewers, మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి? Start again. మీరు ఎక్కడ ఆపేశారో అక్కడి నుంచే మొదలు పెట్టండి. మీరు గతంలో ఎక్కడ ఆపారో మీకు క్లారిటీ లేదు, అప్పుడు కూడా ఏదో చేద్దాం అన్నట్టుగా చేశారంటే మొత్తం పక్కన పెట్టేసి ఫస్ట్ నుంచి మొదలు పెట్టండి. ఓకేనా? 1 to 10 numbers ఖచ్చితంగా 1 నుంచి 10 వరకు మీరు కంప్లీట్ చేయాలని ఒక 10 డేస్కి షెడ్యూల్ వేసుకోండి. ఓకేనా? This is the confirmation అండి. ట్రావెల్ ఖచ్చితంగా ముందుకు వెళ్తుందండి. మీరు 10 డేస్ షెడ్యూల్ వేసుకోండి. ఓకేనా? Just go with the flow. ఇంకా మీ మైండ్ మీ మైండ్ ఇంకా మీరే ప్రోగ్రామ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ 10 డేస్కి నేను ఖచ్చితంగా ఇది నేర్చుకుంటాను, లేదా ఇన్ని జాబ్స్ అప్లై చేస్తాను, లేదా ఈ ప్రయత్నం చేస్తాను, లేదా ఇది నాలో స్కిల్ డెవలప్ చేసుకుంటాను. ఏదైతే అది మొత్తానికి ఒక 10 డేస్ ప్లాన్ చేసుకోండి, ఫోకస్ చేయండి, అంతే. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.